ఇప్పుడు మనకు మళ్ళీ మనం దీనిలోకి వస్తే సూత సంహితలోకి వచ్చామనుకోండి, మనకి చాలా విషయం గంభీరంగా ఉంది. ఇప్పుడు దీనిలోకి వచ్చిన తర్వాత మరొక విషయంలో మనం వస్తే మూడో అధ్యాయంలోకి వెళ్ళేసరికి కాల నిరూపణం శివతత్వం, ఇది దీంట్లో సబ్జెక్ట్. కాలం ఎన్ని రకాలుగా ఉంటుంది, దానిలో శివుడు యొక్క తత్వం ఏ రకంగా ఉంటుంది. కాల సంఖ్య కథం విద్వం కథిత కాలవేధికి కాలేన అనవచ్ఛిన్న ఫల కారుణ్యతో అనగా అనే మాట. అంటే ప్రశ్న ఏంటి అంటే పరమాత్మకి ఒక కాలంతో పరిధి లేదు. అంటే ఒక కాలానికి చెందినవాడు ఆయన అప్పుడే ఉంటాడు, ఇప్పుడు లేడు, లేదా ఇప్పుడే ఉంటాడు తర్వాత ఉండడు అని నియమం లేదు. కాలముతో సీమితుడు కాదు, ఆవచ్ఛిన్నుడు కాదు. కాలావచ్ఛిన్నుడు అంటే కాలముతో ముడిపడిన వాడు, ఒక కాలంలో మాత్రమే పరిమితంగా ఉండేవాడు. అపరిమితమైన శక్తి సామర్థ్యాలు కలిగిన పరమాత్మ కాలముతో ముడి లేనివాడు, చాలా అనవచ్ఛిన్నుడు. ఇంకొక మాట శాస్త్రాల్లో ఏం చెప్తారంటే మహాకాలం అని ఒకటి ఉంటుంది. అంటే దానికి విభాగాలు లేకుండా ఇంత అంత అని చెప్పడానికి వీలు లేకుండా ఉండే కాలం. ఆ కాలం పరమాత్మ స్వరూపము అని. అఖండమైన దిక్కు కానీ అఖండమైన కాలం కానీ పరమాత్మ స్వరూపం. ఇక ఖండ కాలాలు ఉంటాయి, చిన్న చిన్న కాలాలు ఉంటాయి. అవి సంవత్సరాలు, ఋతువులు, అయనాలు, పక్షాలు, యుగాలు, మాసాలు, ఇలా వీటికి విభాగం ఉంది. ఇవన్నీ ఖండకాలాలు. ఈ ఖండకాలాలన్నిటికీ ప్రధానమైనటువంటి వాడు అఖండమైనటువంటి కాలస్వరూపుడు పరమాత్మ. అందుకనే గీతలో కాలోస్మి భూతక్షయకృత్ ప్రవృద్ధ అని శ్లోకంలో పరమాత్మ నేను కాలస్వరూపుణ్ణి అన్నాడు. అందరికీ కూడా నేనే కాలము, కాలస్వరూపుడిని నేనే అనే మాట చెప్పారు. అది పరిస్థితుల్లో ఇక్కడ చెప్పిన మాట కాలం యొక్క గణన. మనం అనుకున్న సెకండ్స్, తర్వాత 60 సెకండ్లు ఒక నిమిషం, 60 నిమిషాలు ఒక గంట, ఇది మనం ఇవాళ కాలమానం. కానీ ప్రాచీన కాలంలో మానం ఏమిటి అంటే ఒక కళ కాష్ట అని పేరు. కాష్ట అంటే ఒక రెప్పపాటు వేసే సందర్భం, ఒక రెప్పపాటుకి ఉండే టైంకి కాష్ట అని పేరు. 15 కాష్టలు ఒక నిమిషం. అలాంటి నిమిషాలు 30 నిమిషాలు కలిస్తే ఒక కళ, అలా 30 కళలు కలిస్తే ఒక ముహూర్తం, అలా 30 ముహూర్తాలు కలిస్తే ఒక రోజు. అది ఆ లెక్క. మనం రోజుకి 24 గంటలు, 24 ఇంటూ 60 ఇంటూ 60 అలా లెక్క గంటలు. కొంతమంది షష్ఠి గడియలు దేవతలు పిలుస్తారు. 60 గడియలు, 60 గడియల్ని 24 గంటలు విభజించాలి అంటే 2.5 గంట గడియలు ఒక గంట. అప్పుడు సరిపోతుంది కానీ 24 2 48 12 60.
అంటే 2.5 గంటలు ఒక గడియ, ఆ 2.5 గడియలు ఒక గంట అవుతుంది. అప్పుడు 60 గడియలు 24 గంటల్లో సరిపోతుంది. దానిలో పగలు రాత్రి విభాగం. ఇది ఒక కాలం. ఈ మార్గం ప్రకారం అహోరాత్రములు కలిస్తే 15 అహోరాత్రాలు ఒక పక్షం, 2 పక్షాలు ఒక మాసం, 2 మాసాలు ఒక ఋతువు, 6 ఋతువులు ఒక సంవత్సరం. ఈ రకంగా రెండు పెట్టారు. దాంట్లో దక్షిణాయనం ఉత్తరాయణం 2 ఐరాలు ఉంటాయి. ఈ రకంగా చెప్పి మనుష్యానాం యథాతత్వ దేవానామపి సూర్యుడికి పక్ష మాస అయన అబ్దానాం విభాగ కథితో ద్విజా. ఈ మనుష్యులకి ఎలా అయితే కాల విభాగం ఉందో దేవతలకు కూడా ఇలాగే కాల విభాగం ఉంది. వాళ్ళకి రోజులు, నెలలు, సంవత్సరాలు ఇవి ఉంటాయి. బ్రహ్మగారి ఆయుర్దాయం కూడా ఇలాగే ఉంటుంది. ఆయన కూడా ఒకే ఆయుర్దాయమే, కానీ మానవుడు ఆ బ్రహ్మగారి యొక్క ఆయుర్దాయం దీర్ఘే ద్వాదశ సహస్రే వర్షే ప్రోక్తం చతుర్యుగం. 12,000 దివ్య సంవత్సరాలు కలిస్తే ఒక చతుర్యుగం, 4 యుగాలు అవుతుంది. దానికి సంఖ్య, సంఖ్యాంశము అనేటువంటి పేర్లు కొన్ని ఉంటాయి. ఆ రకంగా చేస్తే కృతయుగంలో సగం ద్వాపరయుగం, ద్వాపరయుగంలో త్రేతాయుగం, దానిలో సగం ద్వాపరయుగం, దానిలో సగం కలియుగం. ఇది ఒకటి లెక్క. దీనివల్ల కృతయుగంలో 4000 సంవత్సరాలు అయింది అనుకోండి, త్రేతాయుగంలో 3000 సంవత్సరాలు, ద్వాపరంలో 2000 సంవత్సరాలు, కలియుగంలో 1000 సంవత్సరాలు. ఈ రకంగా ఈ యొక్క పరిమాణం చెప్పారు. ఇలా యుగానా ఏకసప్తత్యా మన్వంతర విపోచ్యతే. 21 71 యుగాలు కనుక పూర్తయితే ఒక మన్వంతరం అవుతుంది. అది బ్రహ్మగారి పగలలో ఒక భాగం. బ్రహ్మగారి ఆయుర్దాయంలో ఒక పగలలో 14 మన్వంతరాలు ఉంటాయి. దాంట్లో 71 మహాయుగ యుగాలైతే ఒక మన్వంతరం అవుతుంది అని దాన్ని లెక్క రాశారు. ఈ రాసిన తర్వాత దీనివల్ల మనకు వచ్చే లాభం ఏంటి అంటే ఈ ఏకైవ శివ సాక్షాత్ సృష్టి స్థిత్యంత సిద్ధయే బ్రహ్మవిష్ణు శివాఖ్యాభి కల్పనాభి విషయం కదా. ఇవన్నీ పుట్టిపోయేటువంటి విషయాలు ఉంటాయి. ఈ కాలముతో ఎటువంటి సంపర్కము లేకుండా కాలానికి ఆధారభూతమైనటువంటి శివుడు ఉన్నాడు. ఆయన యొక్క అనుగ్రహం చేత ఆయనలో 3 గుణాలు, సత్వర గుణం, రజోగుణం, తమో గుణం. దానిలో కేవలం రజోగుణేన సంపన్న బ్రహ్మ అధిష్టాయ గుణం స్రష్టా భవతి. రజోగుణాన్ని ఆధారంగా తీసుకుని బ్రహ్మగారు రాజసమైన ప్రవృత్తిశీలంగా సృష్టి చేస్తాడు. రజోగుణం యాక్టివిటీ క్రియాశీలంగా ఉంటుంది. సాత్విక గుణము అనేది సత్వగుణ ప్రధానంగా రక్షణ కల్పిస్తూ ఉంది. తమో గుణం సంహారశీలం, ప్రత్యాలిష్ట ప్రమాదోత్తం తామస వినాభము గుణత్వ విభాగయోగం భగవద్గీత చదువుకుంటే ఆ గుణాల యొక్క కథలు అన్ని తెలుస్తాయి. సత్వగుణం సత్వాత్ సంజాయితే జ్ఞానం. తమో గుణము అంటే తమో వల్ల నిద్ర, ఆలస్యం, బద్ధకం, ప్రమాదం ఇలాంటివన్నీ వస్తాయి. అలా కాకుండా రజోగుణశీలంగా ఉన్నవాడు పని బాగా చేస్తాడు, క్రియాశీలంగా ఉంటాడు. సత్వగుణ ప్రధానంగా ఉన్నవాడు జ్ఞాని అవుతాడు.
తమోగుణ ప్రధానంగా ఉన్నటువంటి వాడు ఇతరమైనటువంటి వాటిని అన్నింటినీ కూడా పాడు చేసేటువంటి లక్షణం కలిగి సంహారశీలుగా ఉంటాడు. ఇలాగా ఈ మూడు త్రిమూర్తులకి కూడా ఆధారభూతమైనటువంటి గుణత్రయానికి అధిపతిగా ఉన్నటువంటి వాడు దేవదేవుడు శ్రీ మహాపరమశివుడు అని మాట చెప్పారు. యాం మూర్తిం సమాశ్రిత్య బ్రహ్మభావనయా జనాః ఆరాధయంతి తే సర్వే క్రమా జ్ఞానం శంకరం. ఈ మాటలు ఏ ఇతర దేవతలకి మీరు పూజ చేసినా, ఏ దేవతతో బాగా భక్తి శ్రద్ధలు పెంచుకుని గణపతినో, శివునో, రుద్రునో, శంకరునో, విష్ణుమూర్తినో, సూర్యనారాయణమూర్తినో ఎవరిని పూజ చేసినా క్రమక్రమంగా వాళ్ళు మళ్ళీ శివుడికే పూజ చేసిన వాళ్ళు అవుతారు. ఉదాహరణ ఏంటి అంటే సూర్యనారాయణమూర్తిని మనం పూజ చేస్తాం. చేస్తే మహావిష్ణువుకి ఎలా జరుగుతుంది అంటే ఈ సూర్యనారాయణ మూర్తి మహావిష్ణువు యొక్క కుడి కంటి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన్ని పూజ చేస్తే మహావిష్ణువు యొక్క కుడి కంటికి పూజ చేసినట్లే. అంటే సర్వదేవతలు ఆ పరమాత్మ యొక్క ఒక భాగాలు, దీన్ని వీరందరి పూజ ఆయనకే చెందుతుంది అనేటువంటి మాట. ప్రతిపాద్య మహాదేవ స్థిత సర్వాసు మూర్తిషు సయేవ మోచక సాక్షాత్ శివ సత్యాది లక్షణ. ఆయనే మనందరినీ ముక్తి ప్రదుడు, మోచకుడు అంటే ఈ బంధాలలోంచి విముక్తి కల్పించేటువంటి వాడు. కాబట్టి ఆయన వల్లే ఈ సృష్టి అంతా జరిగింది. ఆయనే జగత్తుకి సాక్షిభూతంగా ఉన్నాడు. ఆయనే సంసారమగ్నుడైనటువంటి మందానందరిపై ఉద్ధరించేటువంటి వాడు. ఆయన తప్ప మరొక రక్షకుడు ఎవరు లేరు కనుక ఉపాసనీయ శ్రోతవ్య మంతవ్యశ్చ ద్విజోత్తమాః ఇది సూతవచ శ్రుత్వా నైమిషారణ్య వాసినః శివ కాలానవచ్ఛిన్న ఇత్యజానంత పండిత. అంటే ఈ కాలముతో ముడిపడని వాడు, కాలము కంటే అతీతమైన వాడు, కాలాతీత పరబ్రహ్మ రూపం అనేటువంటి పరమశివుడు అనే విషయం సూపర్ వారి యొక్క వచనాల వల్ల వారు తెలుపుతున్నారు. అంటే ఆయన కాలాన్వచ్ఛిన్నుడైతే మనకేం లాభం అని అంటే ఆయనే ఈ జగత్తు మంత్రికి కారణము అనే విషయం. కాలానికి ముడిపడిన వాడు ఇప్పుడున్నాడు, రేపు పోతాడు అంటే ఈ లాభంగా అవుతాడు. ఈ కాలాలతో సంబంధం ఏమీ లేకుండా శాశ్వతంగా ఉన్నవాడు ఎవరో ఆయనే కారణం అవ్వాలని వీలవుతుంది. అదే కాల అనవచ్ఛిన్నమైన పరమాత్మ పరమశివుడు ఆయనే జగత్తుకంతటికీ కారణము. ఇక్కడ కొన్ని రకరకాల మతభేదాలు శాస్త్ర సిద్ధాంతాలు చూపించారు. కొంతమంది ఈ జగత్తంతా స్వభావంతో తయారైంది అంటే దానంత దానే తయారైంది, దీన్ని ఎవరు తయారు చేయలేదు, పూర్తిగా నేచురల్ ఉంది అంటాం మనం. నేచర్ కారణం, నేచర్ అంటే ప్రకృతి లేదా స్వభావము. స్వభావం చేతనే ఇలా ఉంది. నీరు చల్లగా ఉంటుంది, దాని స్వభావం ఉంది. నిప్పు వేడిగా ఉంటుంది అంటే దాని స్వభావం ఉంది అనే సమాధానం మనం చెప్తాం. సూర్యుడు సూర్యుడు ఎందుకు వేస్తాడు, ఆయన స్వభావం ఉంది. అలాగా ప్రపంచమంతా స్వభావం వల్లే తయారైంది అనే మాట చెప్పారు. అని అంటే అది చెప్పడానికి అది సరిపోదు. దాని ఖండన ఏంటి అంటే స్వభావమే అయితే ఎప్పుడూ అలాగే ఉండాలి.
మరి దానికి ఒక పరిమితమైన దేశం, ఒక ఫలానా పర్టికులర్ టైము, ఫలానా ప్లేస్, పర్టికులర్ ప్లేస్ ఇవన్నీ కావాల్సి వస్తాయి అంటే స్వభావం ఎలా అవుతుంది అని. ఇప్పుడు సీతాఫల పళ్ళు అంటే ఈ వర్షాకాలంలో వస్తాయి, మామిడి పళ్ళు అంటే వేసవి కాలంలో వస్తాయి. కానీ స్వభావం అంటే ఎప్పుడు రావద్దా అంటే అప్పుడు రాకపోతే దాని స్వభావం అని చెప్పాలి. అంటే దేశకాలములతో అపేక్ష ఉంది, ఫలానా ప్రదేశంలో ఫలానా సమయంలో మాత్రమే ఈ వస్తువు పుడుతుంది అని అంటే ఇతరుల ముందు అపేక్షించి పుడుతుందే తప్ప దాని స్వభావం చెప్పడానికి తెలియదు. అందుచేత సృష్టికి కారణం మరికొంతమంది ఏం చెప్పారంటే కర్మల వల్ల కర్మాధీనంగా జగత్తు పుడుతోంది. మనం లోపల చేసుకున్నటువంటి పుణ్యపాప కర్మల్ని ఆశ్రయించుకుని ఆ కర్మ ఫలితాన్ని మనం అనుభవించడానికి వీలుగా ఇప్పుడు మనం ఈ జగత్తుని అనుభవిస్తున్నాము. కర్మ కారణంగా ఉంది, కర్మల వల్లే జగత్తు తయారవుతుంది. కర్మలే మనకు సుఖాన్ని ఇచ్చినా దుఃఖాన్ని ఇచ్చినా అదే కారణములు అవుతాయి అని మరి కొంతమంది అన్నారు. అక్కడ కూడా ప్రశ్న ఏంటి అంటే కర్మలు జడములు, వాటికి ఇచ్చే శక్తి లేదు. అవి జడమైన పదార్థం అంటే ఒక మంచి కారు ఉంది, జడంలో నడిచిపోతుందా? దాన్ని నడిపేవాడు ఎవరో ఉండాలిగా. ఒక చేతను వాడు ఉంటే జడ పదార్థం మనకు ఉపయోగపడుతుంది. అలాగే కర్మలు జడ పదార్థాలు కనుక అలాంటి జడ పదార్థాన్ని మనకి అనుకూలంగా మలిచేటువంటి ఒక చేతన శక్తి ఉన్నారు, ఆయన పరమాత్మ పరమశివుడు. అంచేత పరమేశ్వరుడు యొక్క ప్రేరణతో మన కర్మలు మనకు ఫలితాన్ని ఇస్తాయి. అలా తప్ప పరమేశ్వరుడు ప్రేరణ లేకుండా ఈ కర్మలు ఫలితాన్ని ఇస్తాయి అనే మాట కుదరదు. ఇక్కడ పెద్ద సిద్ధాంత భేదాలు. కర్మ మీమాంసకులు అనే పేరుతోటి పూర్వమీమాంసా శాస్త్రంలో చెప్పేవాళ్ళు ఉంటారు. వేదాంతులు ఈశ్వర కారణవాదులు, ఈశ్వరుడే కారణము అని చెప్తారు వేదాంతం. కర్మలే కారణములు అంటారు వాళ్ళు. దీనికి ఎలా ముడిపడ్డం? కర్మలే కారణం కాకపోతే ఎవరు మంచి చేసినా చెడ్డ చేసినా మంచి ఫలితాన్ని ఇవ్వచ్చుగా పరమాత్మ. పరమేశ్వరుడే మనకి ఫలాలను ఇస్తాడు అంటే అందరికీ మంచి ఫలితాలే ఎందుకు ఇవ్వలేదు, అందరికీ ఎందుకు సుఖంగా తయారు చేయలేదు, ఆయనకి పక్షపాతాలు రాగద్వేషాలు ఇవన్నీ ఎందుకు అనే ప్రశ్న. దానికి సమాధానం చెప్పాలిగా. అప్పుడు ఏం ఇవ్వాలి అంటే వాళ్ళు చేసుకున్న కర్మల్ని బట్టండి అని. అంటే మనం బాగానే బట్టి కర్మలే చేస్తున్నప్పుడు వాళ్ళు విలువైన ఇప్పుడు కర్మ వల్లే మంచి పని చేసిన వాడికి మంచి ఫలితం వస్తుంది, చెడ్డ పని చేసిన వాడికి చెడ్డ ఫలితం వస్తుంది. మరి పరమేశ్వరుడు ఎందుకు అనే ప్రశ్న వస్తుంది. కానీ పరమేశ్వరుడు ఏం చేస్తాడు అంటే ఈయనకి రాగద్వేషాలు ఉంటాయి అనే ప్రశ్న వస్తుంది. అంచేత దీనికి సమాధానంగా ఏం చెప్పాలి అంటే మన అద్వైత సిద్ధాంతంలో పరమేశ్వరుడు వారి యొక్క కర్మల్ని సహకారంగా తీసుకుని వాళ్ళకు ఫలితాలు ఇస్తాయి. పూర్తి కర్మని వదిలిపెట్టం, అలాగే ఈశ్వరుడు లేకుండానూ వదిలిపెట్టం. మన ఉదాహరణకి మనకు తెలియాలంటే మన బ్యాంక్ బ్యాలెన్స్ లో 1 కోటి రూపాయలు డిపాజిట్ పెట్టాం అనుకోండి, మనం రూపాయలు పంపించినా చెక్ పంపించినా అది క్యాష్ అవుతుంది, డబ్బు ఇస్తారు. అది అక్కడ బ్యాలెన్స్ లేకపోతే అక్కడ క్యాషియర్ మన ఒంటిగా ఉంటాడు, ఇస్తాడా?
అని అంటే ఆయన ఇచ్చే శక్తి లేదా, దానిలో అకౌంట్లో డబ్బులు ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. అలాగే మనం చేసిన పుణ్యకర్మలు ఉంటే దాని ఫలితాన్ని మనకి ఇస్తారు, కానీ లేకపోతే మనకి ఇవ్వరు. ఇప్పుడు అలా ఎందుకంటే మనమే ఇస్తా ఉన్నట్టే డిపాజిట్ రోజు బ్యాంకు వాళ్ళు సెలవు ఉంది అంటే డబ్బులు వస్తాయా? నీ డిపాజిట్ నీకు ఇస్తుందా అంటే ఇవ్వదు. దాన్ని ఇచ్చే మనిషి ఒకడు ఉండాలి, ఆపరేట్ చేయడానికి ఒక మనిషి ఉండాలి. అలాగే చేతనమైన ఈశ్వరుడు ఉండాలి, మన కర్మ ఫలాలు పుణ్య ఫలాలు ఉండాలి. అంటే పుణ్యాన్ని సంపాదించుకున్న తర్వాత ఈశ్వరానుగ్రహం చేత మనం పుణ్యఫలాన్ని అనుభవిస్తూ ఉంటాము. అంచేత మనం చేసిన పుణ్యపాప కర్మల యొక్క సహకారంతో పరమాత్మ మనకి ఫలితాలు ఇస్తున్నాడు అనేటువంటి మాట మనందరికీ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆయన ఏతస్మిన్నంతరే రుద్ర ప్రసన్న కరుణానిధి స్వయం ఆవిరభూతేషాం వ్రత పరమేశ్వర అంటే కొంతమంది పూర్వంలో వ్యాస మహర్షి, పవిత్రుడు మొదలైనటువంటి మహర్షులందరూ కలిసి కూర్చుని హిమవత్పర్వత ప్రాంతంలో ఒక శ్రద్ధగా విచారణ చేశారు. వాళ్ళ మనస్సులో ఒక సందేహం వచ్చింది, ఎవరు దీనికి కారణమా? పరమాత్మ కారణమా లేక కర్మలు కారణమా? ఇవన్నీ వారి వృత్తిలో పరమాత్మ పరమేశ్వరుడు సాక్షాత్కరించారు. అప్పుడు ఆయన అందరినీ చూశారు, వీళ్ళందరూ దండం పెట్టారు, నమస్కారం చేశారు. ఆ దేవుడైనటువంటి నీలకంఠుడు చక్కగా వీళ్ళకి ఉపదేశం చేశారు. ఏమని అని అంటే, నా స్వభావా జగజ్జన్మ స్థితి ధ్వంసాహ మునీశ్వరాహ నా మయా కేవలేనాపి నచ కేవల కర్మణ అన్నారు. అంటే కేవలం స్వభావం చేత ఈ జగత్తు ఇలా ఉండలేదు, పోను వాళ్ళ పనుల వల్ల కర్మల వల్ల అది కేవలం కాదు, మరి మీ వల్ల కేవలం నా వల్ల కాదు. మరి ప్రాణినాం కర్మపాకేన మయాచ మునిసత్తమాహ జగత సంభవ నాశ స్థితిశ్చ భవతి ద్విధా. అంటే వాళ్ళ యొక్క కర్మలు చూడవాలి, నేను దానికి పూనుకోవాలి, అప్పుడు నేను ఆ కర్మలు కలిసి ఈ ప్రపంచానికి కారణమవుతున్నాను. వైషమ్యనైర్గుణ్యేన సాపేక్షత్వాత్ తథాహి దర్శయతి అని బ్రహ్మసూత్రాల్లో వేదవ్యాసుల వారు రాశారు. సాపేక్షత్వాత్ దాని మీద శంకరాచార్య గారు మళ్ళీ పైన రాశారు, చాలా అర్థమైంది. అంటే ఈ మనిషి ఇప్పుడు మంచి ఫలితం పొందాలి అంటే ఈ గత జన్మలో వీడు మంచి పుణ్యం చేసి ఉండాలి. రైట్, పుణ్యం చేసిన వారికి పుణ్యఫలం వస్తుంది. ఎప్పుడు గత జన్మ అసలు మొట్టమొదటిగా వాడు మొదటి జన్మలోనే వాడు మంచి మంచో చెడ్డో ఏదో అనుభవించాడు అనుకోండి, దానికి కారణం ఏంటి? అంతకు ముందే లేదు. వాడు బిజినెస్ ప్రారంభించామంటే మరి లాభం నష్టం అంటే పాతదాన్ని బట్టి బ్యాక్ ఫార్వర్డ్ ఏంటండి, లాభం గత లాభం వచ్చిందండి, గతం లేదు కదా, ఇప్పుడే ప్రారంభిస్తున్నారు వ్యాపారం అంటే దీనికి గతమే లేనప్పుడు దాన్ని ఎలా మొదలు పెడతారు అని ఒక ప్రశ్న వేశారు. ఆదిమ కల్పంలో మొట్టమొదటి సృష్టిలో ప్రపంచంలో ఉండే జీవులకి విచిత్రత ఎలా వచ్చింది, కొన్ని హెచ్చు తగ్గులు ఎందుకు వచ్చాయి, అంతకు ముందు కర్మలు లేవు కదా.
ఆ కర్మల యొక్క సహకారంతో వాళ్ళు చేశారంటాం కుదరదు కదా అని ఒక ప్రశ్న చేస్తే దానికి సమాధానంగా మన వాళ్ళు ఏం చెప్తారంటే అలాంటి పరిస్థితే ఉండదు. కానీ ఎందువల్లంటే సంసారం అనాది, చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇది మొదలు అనడానికి లేదు. దీనికి ముందు చెట్టు పక్క ఉందా అంటే విత్తనం ఉంటేనే చెట్టు వస్తుంది, చెట్టు వస్తేనే విత్తనం వస్తుంది. ఇప్పుడు చెట్టుకి అంతకుముందు విత్తనం కాదు, ఆ విత్తనానికి అంతకుముందు చెట్టు కాదు, అంతకుముందు చెట్టుకు అంతకుముందు విత్తనం. ఈ ఎప్పటికంటే ఎప్పటికీ తిరుగుతూనే ఉంటుంది. ఈ చక్రం సంసారం అనాది, దీనికి మొదలు అనేది లేదు. మరి చివరి ఉంటుందా ఉండదా? అంటే జ్ఞానం కలిగి మోక్షం పొందిపోతే నీ మట్టికి నువ్వు వెళ్తుంటావు. ప్రపంచంలో నుంచి బయటపడాలి అంటే ఇలా పుడుతున్నాం, ఎప్పటి నుంచి పుడుతున్నాం అండి? అనాది కాలం నుంచి ఇలా పుడుతూనే ఉన్నాం. ఎన్ని జన్మలు ఎత్తామో తెలియదు, ఎంతవరకు ఇస్తాం మనం జ్ఞానం సంపాదించుకుని జన్మరాహిత్యం పొందే వరకు ఇలా పుడుతూనే ఉన్నాం. అంటే దీనిలో బాగా విసిగిపోయి మనం ఎప్పటికైనా జ్ఞానం సంపాదించుకోవాలి, మళ్ళీ జన్మ లేకుండా చూసుకోవాలి అనే ఆలోచనకు రావాలి. అలాంటి వైరాగ్యము, భక్తి, జ్ఞానము రావడమే ఈ గ్రంథానికి పరమ ప్రయోజనం. దానికోసమే ఈ రాసిన వస్తుంది. అందుచేత భవంతోపి మునిశ్రేష్ఠా ప్రాణికర్మానురూపత సృష్ట్వా సంహరతి ఈశానః ఇది విత్త జగత్ సదా అని పరమేశ్వరుడే ఈ జగత్తుకంతటికి కారణము అని చెప్పి. ఇంకా బ్రహ్మజ్ఞాన మహిమ తీర్థ మహాత్మ్యం అనేటువంటి అలాగే అసలు నాకు తెలియాలి కదా. ఇక ఇంకొక మాటలో తీర్థ మహాత్మ్యం గురించి చెప్పారు. పరమశివుడు అనేక రూపాల్లో అనేక చోట్ల మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. కనుక యస్య అపరోక్ష విజ్ఞానమస్తి వేదాంత వాక్యజం తస్య నాస్తి నిరోధ వేదాంత నిర్ణయ. ఎవరు ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాడో వాడికి విధి నిషేధాలతో సంబంధం లేదు. ఆత్మజ్ఞానం పొందిపోయిన తర్వాత ఈ పని చేయాలి, ఈ పని మానాలి, ఈ పని చేస్తేనే లాభం, చేయకపోతే నష్టం, ఈ వాడికి ఈ స్థితి దాటిపోతారు వాళ్ళు. నిష్ప్రయగుణ్యే ప్రతి విచరతాం కో విధి కో నిషేధతాం. అలాంటి మహాజ్ఞానులకి ఈ నియమాలు నిబంధనలు కట్టుబాట్లు ఏవి అంటాం. వాళ్ళకి మహావేదాంతులుగా ఉంటారు, వాళ్ళకి ఏం పట్టించుకోరు. వాళ్ళంతా ఆత్మస్వరూపంగా వెలుగొందుతూ ఉంటారు. వాళ్ళకి కర్తవ్యం లేదు. సకాలానికి వెళ్ళి సంయమం చేసావా, అగ్నికార్యం చేసావా, బ్రాహ్మణ భోజనం చేయించావా, ఇవేమి వాళ్ళు పట్టారు. కానీ ఎవరైతే బ్రహ్మ విజ్ఞానంలో పూర్తిగా ఉందో వాళ్ళు వర్ణాశ్రమ విభాగంతో కానీ లేకపోతే స్త్రీ పురుషుల వ్యత్యాసంతో కానీ ఎటువంటి భేదాలు వాళ్ళకు ఉండవు అని. ఇదేంటంటే అలాగా మనం ఆ స్థితికి ఎప్పుడు పెరుగుతాం.
ఇప్పుడు మనం అన్నాం నేను అనే భావం మన మనసులో పాతుకుపోయింది. నేను అనే భావం అంటే నేను మనిషిని, లేదా నేను బ్రాహ్మణ్ణి, నేను ఫలానా వయసు గలవాడిని, నేను ఈ పని చేయడానికి అర్హుడిని, ఇవన్నీ మనకు కలుగుతాం. ఆత్మకి ఏమీ లేవు. ఆత్మకి ఇలాంటివన్నీ లేవు వాటికి ఇవన్నీ అంటగడుతున్నాం. ఇది అధ్యాస అని పేరు. లేని వస్తువుల్ని ఉన్నట్టుగా భావించి నేను ఫలానా వాడిని, ఫలానా జాతికి చెందిన వాడిని, ఫలానా దేశానికి చెందిన వాడిని, నేను ఈ పని చేయడానికి అర్హుడిని అనేటువంటి మాట చెబుతున్నాం కదా. అలాంటివన్నీ పోవడానికి మనం ఏం చెయ్యాలి అని అంటే శాస్త్రములలో చెప్పిన తీర్థ మహిమని చెప్తాము. ఆ తీర్థాల్లో స్నానం చేస్తే అటువంటి మంచి జ్ఞానం మీకు కలుగుతుంది అన్నట్టు. ఆ తీర్థాల గురించి కొన్ని మాటలు ఇందాక క్షేత్రాల గురించి చెప్పారు. వారాణసి, అలాగే సోమనాథ్, కేదార్, కాళహస్తి ఇలాంటి కొన్ని క్షేత్రాలు చెప్పారు. ఇప్పుడు తీర్థాల గురించి గంగాద్వారం మహాతీర్థం సర్వదేవ నిషేవితం తత్ర స్నాత్వా నరో మేషే స్థితే అశ్విన్యాం మునీశ్వర. ఇది స్వామి గారికి ఇష్టమైన సిద్ధాంతం. అశ్విని నక్షత్రంలో ఎవరైనా సూర్యుడు మేషరాశిలో ఉంటే అక్కడ అశ్విని నక్షత్రం వారు ఆ గంగా నదిలో స్నానం, హరిద్వారంలో స్నానం, గంగాద్వారం అనే దానికి హరిద్వారం పేరు. హరిద్వారంలో స్నానం చేస్తే వాళ్ళకి ఎక్కువ ఫలితం ఉంటుంది. అక్కడ శివుడిని ఆరాధిస్తే వాళ్ళకి అనేక రకాలైన ఉపయోగాలు కలుగుతాయి అనే మాట చెప్పారు. రెండోది ప్రణమ్య సోమనాథాఖ్యం సోమం సోమ విభూషణం ఉపోస్తు రజనీరేఖాం భస్మరిక్త తబూటపద సర్వ పాపవిముక్త శంకరయాతు మానవ. సోమనాథుడు అనే పేరుతో సోమనాథులో ఉండేటువంటి శివుణ్ణి ఆరాధించి భస్మం పూసుకొని ఒంటి నిండా రుద్రాక్షలు ధరించి వాడు శివుడు చేసిన వాడికి సోమనాథ క్షేత్రంలో పాప విముక్తి కలుగుతుంది. వారాణసి క్షేత్రంలో మణికర్ణికా ఘట్టం ఉంది. అక్కడ కనుక స్నానం చేసినట్లయితే విశ్వేశ్వర అనుగ్రహం వల్ల వాడికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రయాగ అనే తీర్థం ఉంది, అది భవరోగానికి భేషజం. ప్రయాగ తీర్థం, ప్రయాగరాజు అంటాం, తీర్థరాజం ప్రయాగ. అక్కడ భరణ్యాం కృత్తికాయాంతు రోహిణ్యాం వా విశేషతః. భరణి నక్షత్రంలో కానీ కృత్తికా నక్షత్రంలో కానీ రోహిణి నక్షత్రంలో కానీ అక్కడ స్నానం చేస్తే చాలా పాపాలన్నీ పోతాయి అనేటువంటి మాట చెప్పారు. ఆరుద్ర నక్షత్రంలో మార్గశిర మాసంలో గంగా సాగర సంగమంలో స్నానం చేస్తే గొప్ప ఫలితం ఉంటుంది. నర్మదా మహాతీర్థం నరకద్వారనాశకం తత్ర స్నాత్వా యథాశక్తి ధనం దద్వాదరేణ చ బ్రహ్మలోకం అవాప్నోతి. అలాగే నర్మదా తీర్థం గురించి, యమునా తీర్థం గురించి, కావేరీ తీర్థం గురించి ఈ రకమైనటువంటి తీర్థాలన్నీ కూడా చెప్పుకొచ్చారు. మనం దగ్గరలో ఉన్నాక గోదావరి యా లోకే సుప్రసిద్ధ మహానది సింహరసంస్థితే సూర్యే సింహయుక్తే బృహస్పతౌ తస్యాం స్నాత్వా యథాశక్తి ధనం దత్వా మానవః గంగాయాం ద్వాదశాబ్దం స్నాన ఫలం లభేత్. గోదావరి నది మన దగ్గరలో ఉంది కనుక గోదావరి మహానది.
దానిలో సింహరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు, సింహరాశిలో గురుడు ఉన్నప్పుడు, ఈ రెండు కాలాల్లోనూ ఆ గోదావరి నదిలో ఎక్కువ స్నానం చేసుకుని దాన ధర్మాలు ఆచరిస్తే గంగలో 12 సంవత్సరాలు నిత్య స్నానం చేస్తే ఎంత ఫలమో, గోదావరిలో ఒక్కరోజు ఆ స్నానం చేస్తే అంత ఫలం ఉంది. అంటే ఇవి కొన్ని రకాలుగా దాన్ని ప్రశంస చేయడానికి కొన్ని వాక్యాలు ఉంటాయి. దాని అర్థవాద వాక్యాల్లో పేరు. అవి ఎలా ఉంటాయంటే, మనం ఏదో ఒక వ్యాపారమో ఇంకోటో ఏదో ప్రారంభించినప్పుడు దీనికి కొంత పబ్లిసిటీ ఇస్తాం, అడ్వర్టైజ్మెంట్స్. అలాగే చేయాల్సిన పనిని స్తుతి చేయడానికి కొన్ని అర్థవాదం ఉంటాయి. ఉదాహరణకి అంటే అది అడ్వర్టైజింగ్ ఏజెన్సీ అన్నమాట. దాని ద్వారా గొప్పతనాన్ని చెప్తారు. ఆ చెప్పిన పబ్లిసిటీ ఇవ్వడం వల్ల దీంట్లో అందరూ ఆకర్షితులై పనిచేద్దాం అనుకుంటారు. ఉదాహరణకు మీమాంసలో వాయువ్యక్త శ్వేతమాల భేద కామ అని వాయు దేవతాకమైన యాగం చెప్తారు.